కర్ణుడి కవచకుండలాలు ఇంకా ఈ భూమి మీదే ఉన్నాయని మీకు తెలుసా? కానీ వాటిని సాధించడం సాధారణ మానవులకు సాధ్యం కాదు. ఇంద్రుడు కర్ణుడిని మోసం చేసి ఆ కవచకుండలాలనైతే దక్కించుకున్నాడు, కానీ వాటితో స్వర్గానికి చేరుకోలేకపోయాడు. అందుకని ఇంద్రుడు వాటిని ఈ భూమి మీదే దాచిపెడదామనుకున్నాడు. కానీ వాటిని దాచిపెట్టడానికి ఒక మంచి ప్రదేశాన్ని వెతుకుతుండగా చంద్రుడు వాటిని దొంగిలించి పరిగెడతాడు. అప్పుడు సముద్రుడు వచ్చి చంద్రుడిని అడ్డుకొని వాటిని రక్షిస్తాడు. ఆ కవచకుండలాలు ప్రసాదించింది సూర్యుడు కాబట్టి ఆయన కూడా వాటికి రక్షకుడిగా నిలుస్తాడు. అప్పటి నుంచి ఆ కవచకుండలాలకి భూమి మీదే సూర్యుడు మరియు సముద్రుడు కాపలా కాస్తూ ఉంటారు. అయితే కొంతమంది నమ్మకం ప్రకారం ఒడిశాలో ఉన్న కోనార్క్ గుడిలో ఇప్పటికీ ఆ కవచకుండలాలు నిక్షిప్తమై ఉన్నాయని, సూర్యుడు మరియు సముద్రుడు వాటికి కాపలాగా ఉండి వాటిని రక్షిస్తున్నారని భావిస్తారు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు ఆ గుడిని సందర్శించారో లేదో ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి.